Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధిలో దివంగత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య చేసిన కృషి ఎంతో ఉందని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య నూట నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఒంగోలు కలెక్టర్ కార్యాలయం ఎదుట ఉన్న ఆయన విగ్రహానికి పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి, నగర మేయర్ గంగాడ సుజాతతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అతి పిన్న వయసులో దేశంలోని తొలి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనత దామోదరం సంజీవయ్యకు దక్కుతుందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో సంస్కరణలకు నాంది పలికారని చెప్పారు. వృద్ధులు, వితంతువులకు ఇస్తున్న సామాజిక పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రారంభించింది సంజీవయ్యనని చెప్పారు. అలాగే అవినీతి నిరోధక శాఖ ఏర్పాటు చేయటం, సాగునీటి పారుదల ప్రాజెక్టులకు రూపకల్పన చేయటం వంటి ఎన్నో కార్యక్రమాలను ఆయన ప్రారంభించారని కొనియాడారు. కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఎన్నో కార్మిక సంస్కరణలు చెప్పారు. సందర్శాలను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని, ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమన్నారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఇవాళ వారి సంజీవి మన దామోదర సంజీవయ్య జయంతి రోజు మన కలెక్టరేట్ ముందు ఉంటున్న ఆయన విగ్రహంకి మాల మర్యాదలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు ఎంపీ గారు, స్థానిక గౌరవ మేయర్ గారు అండ్ ఇక్కడ ఉంటున్న నాయకులు అండ్ అధికారులు అండ్ ప్రజలందరూ కూడా ఏకంగా ఇక్కడ పాల్గొనడం జరిగింది. సో ఆయన ఇవాళ ఈ జయంతిని ఒక స్టేట్ ప్రోగ్రామ్గా గవర్నమెంట్ ప్రకటన చేసిన చాలా సంతోషం ఫస్ట్. ఎందుకంటే ఆయన కాంట్రిబ్యూషన్ టు మన స్టేట్ మాత్రం కాకుండా నేషన్కి ఉన్నది మనందరికీ కూడా ఒక గర్వకారణము. మనకి ఆయన ప్రెసిడెంట్ మద్రాస్ ప్రెసిడెన్సీ ఉంటున్నప్పుడు ఒక దళిత చీఫ్ మినిస్టర్గా ఎంటైర్ రాష్ట్రంలో మాత్రం కాకుండా నేషనల్ లెవెల్లో he is the first leader and youngest chief minister at this time. So అది మాత్రం కాకుండా మన రాష్ట్రంలో ఉంటున్న వివిధ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు, వివిధ అభివృద్ధి ఇనిషియేటివ్స్ వాళ్ళు చేయడం జరుగుతుంది. ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చూస్తే various irrigation projects right from Pulichintala నుండి గాజుల దిన్నె గురించి ఇట్లాంటి దాదాపుగా ఫోర్ టు ఫైవ్ ఇరిగే మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఆయన ఇనిషియేట్ చేసుకొని అది కం కంప్లీట్ కూడా చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేషన్లో చాలా రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది ఆయన చీఫ్ మినిస్టర్గా ఉంటున్నప్పుడు. సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ ఆయన ఇంట్రొడ్యూస్ చేసినదే ఇప్పుడు వరకు మనం ఫాలో చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్స్ కానీ, విడో పెన్షన్స్ కానీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, అండ్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్లో ముఖ్యంగా యాంటీ కరప్షన్ బ్యూరో ఒకటి ఎస్టాబ్లిష్ చేసినది కూడా ఆయన ఇనిషియేటివ్స్లో జరిగింది. అప్పుడు కర్నూలు జిల్లాలో పుట్టి మద్రాస్ ప్రెసిడెన్సీలో ఒక పెద్ద నాయకులుగా ఉండి యూనియన్ గవర్నమెంట్లో లా మినిస్టర్గా కూడా ఆయన I mean చాలా కాంట్రిబ్యూషన్ చేశారు. ఆయన ఇచ్చిన లేబర్ రిఫార్మ్స్ గురించిన వివిధ విషయాలు వివిధ బుక్గా వేరి వేరియస్ పబ్లికేషన్స్లో కూడా చేయడం జరుగుతుంది. సో అట్లా ఒక variety of knowledge and variety of contribution చేసిన ఒక మహాను నాయకులకి ఇవాళ మర్యాద చేయడం చాలా సంతోషము. నాతో పాటు ఇక్కడ ఉంటున్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, పబ్లిక్స్ అండ్ అధికారులు అందరూ కూడా ఏకంగా మర్యాద చేసడం చాలా సంతోషమైన విషయం.
ఈరోజు పెద్దలు పూజ్యులు స్వర్గీయ శ్రీ దామోదరం సంజీవయ్య గారి నూట నాలుగవ జయంతి కార్యక్రమాన్ని మన ఒంగోలు పట్టణంలో కలెక్టరేట్ ఎదురుగుండా ఉన్న వారి విగ్రహానికి పూలమాలలు అనేది కూడా మనం సమర్పించుకొని గౌరవ కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు, మేయర్ గారు గంగాడ సుజాత గారు, అధికారులు, ఇంకా ప్రతిపక్ష ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ సమావేశాల్లో అందరూ కలిసి ఉండటం అనేది సంతోషంగా కూడా భావిస్తూ, పెద్దలు శ్రీ సంజీవయ్య గారు చేసిన మంచి పనులు ఎన్నో ఇప్పటి వరకు కూడా మర్చిపోలేకుండా ఉన్నాం.
వారు చీఫ్ మినిస్టర్గా చేసిన కాలంలో సంస్కరణలు అనేది చాలా ప్రముఖంగా కూడా కొత్త కొత్త అన్నీ కూడా తీసుకొచ్చారు. బడుగు బీద ప్రజానీకానికి మేలు చేయాలనే ఉద్దేశంతో వారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ ఈరోజు ఆచరణలో ఉన్నాయంటే ఎంతో సంతోషంగా మనం గర్వంగా కూడా వారి పేరు అనేది కూడా మనం మననం చేసుకో మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అంటే కలెక్టర్ గారు చెప్పినట్టుగా కూడా ఆ ఆలోచన రావటం అనేది వారు చాలా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్. ఆయనకు వచ్చిన ఆలోచనలు అనేది మనం మర్చిపోలేని అవన్నీ కూడా ఆయన లా మినిస్టర్గా చేస్తున్నప్పుడైనా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి కొంతకాలం వారు కూడా అక్కడ ప్రెసిడెంట్గా కూడా చేయటం అనేది కూడా మనం చూసాం. ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఆయన ఆరోగ్యం బాగలేనందువల్ల కొంతకాలం ఉన్నప్పుడు అటువంటి ఇబ్బందులు జరగటం అనేది కూడా చూసాం. అయినా కూడా దామోదరం సంజీవయ్య గారిని అనేది మన ప్రాంతంలో ఇప్పుడు కాదు ఎప్పుడో సోదరుడు మన అరుణ్ కుమార్ అయితే ముందు నుంచి ఆ విగ్రహాన్ని స్థాపన చేసుకున్నప్పటి నుంచి కూడా ముందు ప్రతి కార్యక్రమాన్ని వారు సొంతంగా కూడా చూడటం అనేది చూసాం. అందువల్ల మనం అందరం యువకులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, యువతి యువకులైనా కూడా వారి ఆశయాలు, దామోదరం సంజీవయ్య గారి ఆశయాలు మనం కొనసాగించాలి. ఇంకా భారతదేశంలో వారు కొన్ని సంస్కరణలు చూపించిన మార్గాలన్నీ కూడా మనం కొనసాగించాలని కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
వారు మొట్టమొదటిగా మరి దళిత సీఎంగా కూడా వారు బాధ్యతలు చేపట్టడం, వారి టైంలోనే మరి అనేక సంస్కరణలు, ముఖ్యంగా కార్మిక చట్టాల్లో కానివ్వండి, అలాగనే ఈ రోజున మరి చాలామంది వృద్ధులు కానీ మరి పెన్షన్స్ తీసుకుంటున్నారు అంటే మరి బడుగు పేదలకి అనేక రకాల సంస్కరణలు తీసుకురావడం గల కారకులు మొదటి వ్యక్తి. అంతేకాకుండా మరి ఆ రోజుల్లోనే ఏఐసిసి అధ్యక్షులుగా కూడా వారిని నియమించడం అనేది వారి యొక్క పనితనానికి, వారి యొక్క గొప్పతనానికి ఇది ఒక ప్రతీకగా నిలుస్తుంది. మనము వారి యొక్క ఆశయాలకి అనుగుణంగా నడుచుకున్నప్పుడు మాత్రమే మరి వారికి ఇచ్చినటువంటి నిజమైన నివాళులని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
దామోదరం సంజీవయ్య గారు కర్నూలు జిల్లాలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జన్మించారు. చిన్నప్పుడే తండ్రి చనిపోయారు. ఆయన కడు పేదరికంతో ఎనిమిది మైళ్ళు వెళ్ళి స్కూల్లో చదువుకున్నాడు. తర్వాత మద్రాసులో లా చదివాడు. తర్వాత అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. అతి చిన్న వయసులోనే ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండవ విడత రెండవ ముఖ్యమంత్రి, దళిత ముఖ్యమంత్రి, భారతదేశంలోని తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య. ఈయన అనేక సంస్కరణలు చేశాడు. కేంద్ర శాఖ మంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ రోజు మనం ఈరోజు చూస్తున్న కులవివక్ష అంటరానితనానికి వ్యతిరేకంగా ఆయన ఆయన ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీ రెడ్లు ఆయన్ని ముఖ్యమంత్రిని అసెంబ్లీలోనూ అవమానించారు. ఆయన అవమాన భారంతో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశాడు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చిన్న వయసులోనే యాభై ఒకటి సంవత్సరాల వయసులో చనిపోయారు. ఈరోజు కూడా ఆయన కర్నూలులో సొంత ఇల్లు లేదు, సొంత బ్యాంకు బ్యాలెన్స్ లేదు. కాబట్టి ఆయన అనే సంస్కరణలు తీసుకొచ్చాడు. పెన్షన్ టీచర్లకు కూడా పెన్షన్ తెచ్చింది ఆయనే. కార్మికులకు కూడా సంవత్సరంలో ఒక నెల జీతం బోనస్ కూడా ప్రకటించింది ఆయనే కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా. ఈ విధంగా చెప్పుకుంటే ఆయన చేసిన చాలా సంస్కరణలు ఉన్నాయి. అదేవిధంగా మాలా మాదిగల్ని కోటిగోడు సుబ్బిగోడు అనేవాళ్ళు రిజిస్టర్ ఆఫీస్ డాక్యుమెంట్లో కూడా ఆ విధానాన్ని రద్దు చేసి సుబ్బయ్య కోటయ్య గారని సంస్కరణ కూడా ప్రవేశపెట్టింది, గౌరవం తెచ్చింది దళితులకి దామోదరం సంజీవయ్య. కాబట్టి దామోదరం సంజీవయ్య మనకి భారతదేశంలో అతనికి భారతరత్న ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది నిజాయితీ పరుడు. ఇప్పుడున్న అవినీతి మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నాయకులు అందరూ జైలుకి వెళ్ళిన వాళ్ళే. అసలు ఏసీబీని ప్రవేశపెట్టి అవినీతి రహితంగా ముఖ్యమంత్రి ఎలా ఉండాలో చూపించిన దామోదర సంజీవయ్యకు భారతదేశంలో భారతరత్న ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.